బాలామృతం అంటే తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? చిన్నప్పుడు మ్యాక్సిమం అందరూ అంగన్వాడీ బడికి వెళ్ళున్న వాళ్ళమే. అక్కడైతే మనకు పిండి ఇస్తారనమాట. ఆ పిండి కూడా ఇప్పుడు కాబట్టి ప్యాకెట్లో వస్తుంది, కానీ అప్పుడు ఏంటంటే బస్తాల్లో వచ్చేటివి కొలిచిచ్చేవాళ్ళు. ఒక డబ్బా అయినా లేకపోతే రెండు డబ్బాలైనా అలాగా. అలాగే మీకు గుర్తుందా అండి, వడియాలు కూడా పెట్టేవాళ్ళు. వడియాలంటే అవి కూడా సేమ్ బస్తాలో వచ్చేటివి, మనకు కొలిచిచ్చేవాళ్ళు అనమాట. నాకైతే భలే ఇష్టము. చిన్నప్పుడు మా అమ్మమ్మ మాకు ఇలాగే కాల్చిచ్చేది. అలాగే వడియాలు కూడా భలే ఉండేటివి. ఈ మధ్య నేను బాలామృతం అయితే తీసుకొచ్చానమాట. ఇంకా మా పిల్లలకైతే అప్పుడప్పుడు నేను కుడుములు కూడా చేశాను వాటిలతో. ఇంకా అలాగే నిన్న సాయంత్రం మా పిల్లలు స్నాక్స్ ఏమీ లేవని వీటిని ఇలాగా కొంచెం ఏంటంటే నీళ్ళు కలిపి ఇలాగైతే బాగా ఒత్తుకొని ఇట్లా చేస్తామన్నమాట. ఇది అసలైతే విరిగిపోయింది ఫస్ట్. ఎక్కువగా నీళ్ళు పోసుకోకూడదు, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ చక్కెర ఉంటుంది కదా, చూసుకొని పోసుకోవాలి. ఫస్ట్దైతే ఇలా ఇరిగిపోయింది. అయినా కూడా ఇది కాల్చుకునేది చాలా బాగుంటుందండి. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఇలా కా ఇట్లాగ పెన్ని మీద నూనె పోసుకొని కాల్చుకుంటే భలే ఉంటుందన్నమాట. ఇంకా మా పిల్లలకి రాగానే పెట్టాను, వాళ్ళు తిన్నారు ఇష్టంగా. ఇంతకుముందు కూడా నేను చేస్తున్నాను, అప్పుడు తిన్నారు. ఇది మనం అంటే ఆల్రెడీ మనం చుంచుకొనే కదా తినాలి, ఆల్రెడీ తురిగిపోయింది. ఇంకా అలాగే రెండోసారి వేస్తామంటే అది చాలా బాగా వచ్చింది. మూడోసారి వేసినప్పుడు కూడా బాగా వచ్చింది. లాస్ట్లో ఫైనల్గా నేను కూడా కాల్చుకుని తిన్నాను అనమాట ఒకటి. మీకు అందరికీ గుర్తుంటుంది కదా, నిజంగా నేను చిన్నతనంలోకి వెళ్ళిపోయాను. ఇది చూసారా మంచిగా ఎలా ఉంది లడ్డు.